ప్రార్థన. పరిశుద్ధుడు నాయన, గొప్ప దేవుడు తండ్రి, ఎట్టి యోగ్యత లేని నన్ను ఇలాగున నీ ప్రణాళికలో నిలవబెట్టిన విధానమునకై స్తోత్రములు. నీ పరిశుద్ధమైన మాటలు నీ బిడ్డలు నా తండ్రి నాకంటే ముందుగా ఐదుగురు వివరించినప్పుడు నీ వారిని బలపరిచిన రీతిని బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నన్నును నా తండ్రి అయా వాడుకోమని, ఈ మాటలు నా తండ్రి నీ వైపు మళ్లించుటకు ఉపయోగపడుటకు సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము. ఆరో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చెను. లేఖనములు ముందుగానే ఆయన కుమారుడి పట్ల ఆ తండ్రి దేవుడు వ్రాసి ఉన్నాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. విశ్వసించువారు విశ్వసించువారు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన ప్రతి విషయంలో విశ్వాసముంచి ప్రార్థన చేయండి అని ప్రతి విషయంలో మన దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. విశ్వసించు ప్రతి వారు ఐదు మాటల్లో దేవుని ప్రణాళిక ఎంతో గొప్పగా ఉన్నది. సిలువలో దొంగ కూడా తనకు సమయం లేనప్పుడు విశ్వాసం ఉంచాడు. మనము కూడా అలాగే ప్రతి విషయంలో విశ్వాస సహితమైన ప్రార్థన రోగికి స్వస్థతనిచ్చునని అనేకమైన మాటలు. విశ్వాసము సమరయ స్త్రీ విశ్వాసముంచింది, రక్తస్రావము గల స్త్రీ విశ్వాసముంచింది. అనేక విషయంలో విశ్వాసముంచిన పక్షవాయువు గలవారు విశ్వాసముంచారు. విశ్వాసమును గూర్చి దేవుడు మనకు ప్రతి విషయాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. విశ్వాస యాత్రలో జీవిస్తున్న మనము ముందుకు కొనసాగాలంటే అలనాడు ఐగుప్తు నుండి కనాను యాత్రలో విశ్వాసం ఉంచిన వారు అనేక మంది ఉన్నారు. కొంతమంది మాత్రమే ఆ కనాను యాత్రకు చేరుకున్నారు. అదే రీతిగా కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక పద మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును. తండ్రికి ఇస్సాకుకు ప్రతిగా బలి అయిన గొర్రెపిల్ల కుమారునిగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనకు మాదిరి అయి ఆయన లోబడి ఉన్నాడు.
లోబడి ఉన్నాడు. మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో ప్రతి విషయంలో లోబడినప్పుడు తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననే మాట ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. కుమారుడు ఆయన లోబడి ఉన్నాడు. అలాగుననే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగో వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచిని మహిమపరిచితిని. తండ్రిని మహిమపరచుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనకిచ్చిన కాలంలో ముప్పై మూడున్నర సంవత్సరంలో మూడున్నర సంవత్సరంలో తను అనేక మంది రోగములను స్వస్థపరిచాడు. ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు, బలహీనులను బలపరిచాడు, విలువ లేని వారికి విలువనిచ్చాడు. ఆయన పాపులని దొంగలని ఎవరిని ఎవరిని ఆయన చిన్నగా అయితే చూడలేదు, కానీ తను ప్రతి ఒక్కరిని ప్రేమించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఏడు వచనం మరలా చదువుకుందాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేడో అధ్యాయము, ఆయనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. జయము పలుకుచున్న మనము మన జీవితాన్ని, మన యొక్క కుటుంబ విషయంలో, సంఘ విషయంలో, ప్రతి విషయంలో జయము కలగాలంటే మన విశ్వాసమును కొనసాగించాలి. తండ్రి చిత్తాన్ని కుమారుడు ఎలాగ నెరవేర్చాడో మనమును కూడా అలాగ నెరవేర్చి ఆయన నామమునకు జయము తెచ్చే బిడ్డలుగా ఉండాలని, ఆయన రాకడకు సిద్ధపడాలని ఈ మాట ఈ నా మాటలు ముగిస్తూ మీ అందరికీ నా వందనములు చెల్లిస్తూ ఉన్నాను.